సార్ నమస్కారం సార్, నా పేరు సురేష్ సార్. నేను రాజేంద్ర ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో గత రెండు సంవత్సరాలుగా విధులు నిర్వహిస్తున్నాను సార్. మా సొంత గ్రామం మహేశ్వరం మండలం తుమ్మలూరు విలేజ్ సార్ మాది. నేను నిన్న సండే రోజు U P S C exam, civils exams Mahavir college దగ్గర నాకు డ్యూటీ, మా సిఎస్ఆర్ ఆదేశానుసారం నాకు ట్రాఫిక్ డ్యూటీ పంపించారు సార్. నేను అక్కడ డ్యూటీలు చేస్తున్నాము. అక్కడ ఒక అమ్మాయి కంగారు పడుతూ రావడం చూసి గమనించాం సార్. ఆమె వెళ్ళడానికి కొద్దిగా ఆలస్యం అయ్యేలా ఉందని ముందు జాగ్రత్తగా నేను నా యొక్క బండి మీద బ్లూ కోట్ డ్యూటీలో ఉన్నాను సార్. అప్పుడు ఆమెను తీసుకొని బండి మీద తీసుకెళ్ళి అక్కడ గేట్ దగ్గర వదిలిపెట్టాను సార్. ఆమె అప్పటికే లోపలికి వెళ్ళిపోయింది. ఆమె ఆమెనే టైం ఇన్ టైంలో పంపించినందుకు చాలా సంతోషంగా ఉంది సార్. ఆమె ఆమెనే లాస్టింగ్ ఆమె ఆమె లోపలికి వెళ్ళిపోయినాక గేట్ వేసేసారు. చివరిసారిగా ఆమెనే వెళ్ళింది. ఇక ఆమెను లోపలికి పంపించినందుకు మంచిగా రాసి మంచి పాస్ అయితే సంతోషం సార్.
సీఎం సార్ అభినందించారు కదా ట్విట్టర్లో, మరి మీరు మీరు ఎట్లా భావిస్తారు?
చాలా సంతోషంగా ఉంది సార్. సీఎం సార్కు నా యొక్క కృతజ్ఞతలు సార్. మా యొక్క విధులలో గుర్తించి మాకు సీఎం సారు ప్రశంసలు తెలియడం మాకు చాలా సంతోషంగా ఉంది sir.
For more videos like this, subscribe Big T V channel.